నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ఒకప్పుడు ఎన్నికల్లో ఓటమి భయంతో బ్యాలెట్ బాక్సుల్లో నీళ్లు పోయడం, బ్యాలెట్ పత్రాలపై ఇంకుపోయడం, బ్యాలెట్ బాక్సులు ఎత్తుకుపోవడం వంటి ఘటనలు జరిగేవి. ఆయా పార్టీలు పురమాయించిన దుండగులు అలాంటి దుశ్చర్యలకు పాల్పడేవారు. తాజాగా జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ycp ఎమ్మెల్యే స్వయంగా పోలింగ్ కేంద్రంలో ప్రవేశించి ఈవీఎంను ధ్వంసం చేసి అక్కడున్న సిబ్బందిని బెదిరించిన దృశ్యాలు దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేశాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటేనే అరాచక పార్టీ అని, మాచర్లలో మాఫియా సామ్రాజ్యం స్థాపించిందని గత ఐదేళ్లుగా ఏపీ పౌర సమాజం నెత్తి నోరు బాదుకుని చెప్పింది. ఇప్పుడు అదే నిజమని నిరూపణ అయింది. చీఫ్ సెక్రటరీ సహా మొత్తం యంత్రాంగాన్ని తన కనుసన్నల్లో నడిపిస్తున్న సీఎం జగన్ రెడ్డి ఆప్తుడైన ఈ ఎమ్మెల్యే పొలిటికల్ క్రిమినల్ లాగా వ్యవహరిస్తుంటే మన వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు నర్రా శ్రీనివాస్ గారు, సీనియర్ న్యాయవాది, డివి శ్రీనివాస్ గారు, సీనియర్ జర్నలిస్ట్. నర్రా గారు, Y S R Congress party Macherla M L A Pinnelli Ramakrishna Reddy May పదమూడున పబ్లిక్గా పోలింగ్ బూత్లోకి చొరబడి ఈవీఎం పగలగొడితే ఇన్ని రోజుల వరకు ఎందుకని అది వెలుగు చూడలేదు? ఇది మన వ్యవస్థల ఘోర వైఫల్యం కాదంటారు.
ఖచ్చితంగా ఇది ఒక రకంగా వ్యవస్థ వైఫల్యమేనండి. ఎందుకంటే పోలింగ్ రోజు జరిగేటువంటి ప్రతి యాక్టివిటీ, ముఖ్యంగా పోలింగ్ కేంద్రంలో అక్కడ పోలింగ్ అధికారి ఎవరైతే ప్రిసైడింగ్ అధికారి ఉంటారో ఆయన, ఆయా నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులు బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా పోలింగ్ అధికారి ఈ time to time, minute to minute ఏం జరిగింది అనేటువంటిది, లేదా ఎలాంటి సంఘటనలు జరిగినాయి అనేటువంటిది కూడా తన డైరీలో నమోదు చేయాల్సి ఉంటుంది. కానీ విచిత్రం ఏంటంటే ఆ వీడియో చూస్తూ ఉంటే వచ్చింది ఎమ్మెల్యే అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి పోలింగ్ అధికారి, మిగతా అధికారులు ఎవరైతే పోలింగ్లో బాధ్యత తీసుకుంటా ఉన్నారో ప్రభుత్వ అధికారులు, వాళ్ళు లేచి నుంచున్నారు. అంటే ఆయన ఎమ్మెల్యే అనేటువంటి ఐడెంటిఫికేషన్ ఖచ్చితంగా అక్కడ కనపడతా ఉంది. ఎమ్మెల్యే స్వయంగా బ్యాలెట్ బాక్స్ ఎక్కడైతే ఈవీఎంలో పెట్టారో అక్కడికి వెళ్ళి ఆ ఈవీఎంని నేలకేసి కొట్టి బెదిరించినటువంటి సందర్భాన్ని అక్కడ ఉన్నటువంటి పోలింగ్ ఏజెంట్లు, పార్టీల తరపున ఉన్నటువంటి వాళ్ళు దాన్ని అడ్డుకోకపోతే వాళ్ళని బెదిరించినటువంటిది స్పష్టంగా మనకి ఆ వీడియోలో కనపడతా ఉంది. అంటే మనం అక్కడ అర్థం చేసుకోవాల్సిందంటే స్వేచ్ఛాయుతమైనటువంటి ఎన్నికలు అనేటువంటిది ప్రజాస్వామ్యానికి ఒక పొట్టుగా మన రాజ్యాంగం, అదేవిధంగా రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ ప్రకారం కూడా స్వేచ్ఛాయుత ఎన్నికలు జరగాలి. కానీ స్వయంగా ఒక ఎమ్మెల్యే అక్కడ నియోజకవర్గానికి స్వయంగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే పోలింగ్ బూత్లోకి ప్రవేశించి అక్రమంగా ఆ విధంగా బ్యాలెట్ ఈవీఎం బాక్సుల్ని బద్దలు కొట్టడం అనేటువంటిది, దట్టు పదమూడవ తేదీ జరిగితే పదిహేనవ తేదీని ఈ కేసులో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. పబ్లిక్ ప్రాపర్టీస్ని డిస్ట్రాయ్ చేశారని చెప్పేసి మిస్చీఫ్ చేసి ఓ రెండు వేలు మూడు వేలు విలువైనటువంటి దాన్ని పగలగొట్టారని చెప్పేది. కానీ ఇది అత్యంత జుగుప్సాకరమైనటువంటి విషయం. పదమూడవ తేదీ జరిగితే అన్నోన్ పర్సన్ అని ఎఫ్ఐఆర్లో పేర్కొనటం, పదిహేనవ తేదీని ఎఫ్ఐఆర్ దాఖలు చేయడం అనేటువంటి చూస్తూ ఉంటే తర్వాత దాన్ని సవరించవచ్చు నోన్ పర్సన్ అని. కానీ on the face of it అక్కడే జరిగినటువంటి విషయం స్పష్టంగా కనపడి ఎవరైతే బ్యాలెట్ బాక్స్ పగలగొట్టారో వాళ్ళు ఎమ్మెల్యే అని తెలిసినప్పటికీ కూడా గుర్తు తెలియని వ్యక్తులు అని మెన్షన్ చేయడం అనేటువంటిది మాత్రం ఇది క్షంతవ్యం కాదు. దానికి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎన్నికల కమిషన్కు ఉంది.
డివి గారు, మాచర్లలో వైకాపా మాఫియా సామ్రాజ్యాన్ని పిన్నెల్లి నడిపిస్తున్నారని నెత్తి నోరు కొట్టుకుని ప్రతిపక్షాలు కానివ్వండి, మేధావులు కానివ్వండి చెప్తూనే ఉన్నారు. అయినా కానీ ఈసీ ఏం ముందస్తు చర్యలు తీసుకున్నట్లు?
ముందస్తు చర్యలను తీసుకోవటంలో ఎన్నికల సంఘం ఘోరంగా విఫలమైంది. కేంద్ర ఎన్నికల సంఘానికి రాష్ట్ర ఎన్నికల సంఘానికి మధ్య సమన్వయం కూడా లోపం కనపడుతోంది. రాష్ట్ర ఎన్నికల సంఘం అదేదో ఒక పోస్ట్ మ్యాన్ డ్యూటీ లాగా ఫీల్ అవుతోంది. కేంద్ర ఎన్నికల సంఘం కనీసం ఆలస్యంగా అయినా మేల్కొన్నా కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం నిష్క్రియాపరత్వం కనపడుతోంది. ఎందుకంటే ఇక్కడ పల్నాడు గత ముప్పై ఐదేళ్ల చరిత్రలో ఇక్కడ ఏడు ఎన్నికలు జరిగితే ప్రతి ఎన్నికల్లోనూ హింస, ఎన్నికల హింసకి కేర్ ఆఫ్ అడ్రస్గా పల్నాడు మారినప్పుడు గత ఎన్నికల్లో ఏ గ్రామాల్లో అయితే ఈ హింస జరిగిందో ఆ గ్రామాల ట్రాక్ రికార్డ్ ఏంటి, అక్కడ ఉన్నటువంటి ఆ రౌడీ షీటర్స్ ఎవరు, వాళ్ళని బైండ్ ఓవర్ చేయడమా లేదా, ఎన్ని బైండ్ ఓవర్లు చేశారు, బైండ్ ఓవర్లు చేసిన వాళ్ళే ఏ విధంగా కారంపూడిలో విధ్వంసం సృష్టించారు, రాడ్లు వేసుకుని, కర్రలు వేసుకుని, కట్టెలు వేసుకుని పార్టీ కార్యాలయాలను ధ్వంసం చేయటం, మరి వాహనాలు దగ్ధం చేయటం ఏ విధంగా జరిగిందంటే టోటల్గా సిస్టమ్ ఫెయిల్యూర్ అన్నమాట. కలెక్టర్ విఫలమయ్యారు, పోలీస్ వ్యవస్థ విఫలమైంది, ఎస్పీ విఫలమయ్యారు. అసలు ఎస్పీ కదలికల గురించి, డిఎస్పీ కదలికల గురించి పోలీసులో నుంచే సమాచారం అవతల వ్యక్తులకు చేరుతోందంటే ఎంత ఘోరం అండి. ఇప్పుడు మనకు తెలుసు, అక్కడ వెల్దుర్తి మండలం, అక్కడ లోయపల్లి, లచ్చమ్మ బావి తండ, అచ్చమ్మకుంట, కండ్లకుంట, కొత్త పుల్లారెడ్డిగూడెం, ఇవన్నీ కూడా సమస్యాత్మక గ్రామాలు, అత్యంత సమస్యాత్మక గ్రామాలు. ఇప్పుడు కాదు, ఆత్మకూరులో పంతొమ్మిది వందల తొంభైలోనే గృహ దహనాలు జరిగాయి. అప్పట్లో ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఆత్మకూరు గ్రామాన్ని సందర్శించాడు. అప్పటి ఎమ్మెల్యే నిమ్మగడ్డ శివరామకృష్ణ ప్రసాద్ ఇల్లు తగలబెట్టారు. ఏ విధంగా అప్పుడే అంత హింస జరిగితే ఇప్పుడు ఇక ఇది స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం. అప్పుడు కనీసం పోలీస్ అన్న అడ్డుపడింది అక్కడ ఉన్నటువంటి ఆ ఫ్యాక్షనిస్టులకు. ఇప్పుడు ఫ్యాక్షనిస్టులు పోలీస్ ఏకమైన పరిస్థితి అన్నమాట. స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం ఏ విధంగా పేటరేగిపోయిందో పోలీసుల అండ చూసుకుని వీళ్ళు ఇంకా పేటరేగిపోయారన్నమాట. కేంద్ర ఎన్నికల సంఘం ఈ మాత్రం చర్యలన్నా కూడా తీసుకోకపోయి ఉన్నట్లయితే ఇంత సజావుగా కూడా జరిగేవి కావు. మరింకెంత విధ్వంసం, హింస పేటరేగేదో పల్నాడులో తలుచుకుంటేనే భయం వేస్తుంది.
నర్రా గారు, మే పదమూడవ తేదీన ఈవీఎంని పగలగొడితే అతని మీద ఎందుకని కేసు పెట్టలేదు, ఎందుకని అరెస్ట్ చేయలేదు? ఈ విషయంలో ఈసీ ఏం చేస్తుంది, పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుంది?
ప్రత్యేకంగా ఎక్కడైతే ఈ పాల్వాయి గేటు ఈ సంఘటన జరిగిందో అది మనకి సోషల్ మీడియాలోనూ అదేవిధంగా వీడియోల రూపంలో వైరల్ అవుతూ ఉంది. సాక్షాత్ ఎమ్మెల్యే వెళ్ళి అక్కడ వీవీప్యాట్లు ఏవైతే మిషన్స్ ఉన్నాయో ఆ మిషన్స్ను ధ్వంసం చేశారని చెప్పేసి. అయితే అక్కడ క్రైమ్ నెంబర్ నలభై ఎనిమిది బై రెండు వేల ఇరవై నాలుగు అనే కింద రెంటచింతల పోలీస్ స్టేషన్లో ఆ కేసు నమోదు కావడం జరిగింది. అయితే ఆ కేసులో ఎఫ్ఐఆర్ని కనుక మనం పరిశీలించినట్లయితే స్పష్టంగా అక్కడ వీఆర్ఓ గుర్తు తెలియని వ్యక్తులు దీన్ని ధ్వంసం చేశారని చెప్పేసి ప్రాథమికంగా పోలీసులకి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇది తీవ్ర ఆక్షేపణీయం. ఎందుకంటే స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి పోలింగ్ అధికారికి కానీ, అక్కడ ఉన్నటువంటి ఏజెంట్లకు కానీ, అక్కడ ఉన్నటువంటి మిగతా పోలింగ్ సిబ్బంది అందరికీ అక్కడ జరుగుతున్నటువంటి సంఘటన ఖచ్చితంగా ఎమ్మెల్యే స్వయంగా పాల్గొన్నారు. ఎమ్మెల్యే అనుచరులు లేకపోతే ఇంకొకళ్ళు అని అంటే అది వేరు, కానీ ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే స్థాయి అధికంగా ఉండి ఆయన వెళ్ళి స్వయంగా పోలింగ్ బూత్లో వాటిని పగలగొట్టడం అని అంటే ఇది చాలా ఆక్షేపణీయం. రెండోది ఏంటంటే వ్యవస్థాపరమైనటువంటి వైఫల్యం. మరి పోలీస్ యంత్రాంగం, వెబ్ కాస్టింగు, అనేకమైనటువంటి చర్యలు ఎన్నికల కమిషన్ తీసుకుంది. మరి time to time, minute to minute వాళ్ళు ఎక్కడ ఏం జరుగుతుందో, ముఖ్యంగా పల్నాడులో ఉన్నటువంటి కొన్ని సమస్యాత్మక గ్రామాల్లో web casting direct minute to minute అధికారులకు చేరవేస్తుంది. సెంట్రల్ మానిటరింగ్ సిస్టమ్ ఉంది. మరి ఇన్ని ఉన్నప్పటికీ, అధికారులు ఉన్నప్పటికీ పదమూడో తేదీ జరిగిన సంఘటనకి పదిహేనో తేదీ అన్నోన్ పర్సన్స్గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయటువంటిది చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. దీనికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలి. రెండోది, ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవటం ద్వారా అది బయటికి రావడం తప్ప మరి అప్పుడు ఉన్నటువంటి ఎన్నికల అధికారులు ఏం చేశారు, రిటర్నింగ్ అధికారి ఏం చేశారు, ప్రిసైడింగ్ అధికారి ఏం చేశారు, వాళ్ళు ఏ బాధ్యత తీసుకుంటారు? ఎందుకంటే తెలిసి కావాలనే ఒక ఇన్ఫ్లుయెన్స్కి గురయ్యి దీన్ని బయట పెట్టలేదా, లేకపోతే కావాలని తెలిసి పర్టికులర్గా పర్సన్ ఎవరనేది తెలిసి ఎమ్మెల్యే అని తెలిసి కూడా దాన్ని బయట పెట్టలేదా అనేటువంటి దాన్ని ఖచ్చితంగా దీని మీద సవివరమైనటువంటి ఎంక్వైరీ జరపాలి. వీటితో పాటుగా బాధ్యులైనటువంటి అధికారులు అదేవిధంగా ఖచ్చితంగా అతని మీద చర్యలు తీసుకోవాలి. అరెస్ట్ ఒక్కటే సరిపోదు. ఎందుకంటే ప్రజాస్వామ్య ప్రక్రియలో ఎన్నికలు సక్రమంగా జరగాలంటే ముందు దానికి మార్గదర్శకులుగా ఉన్నటువంటి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఖచ్చితంగా ప్రజల్ని నిర్దేశించాలి. కానీ అలాంటి వారే ఈవీఎంలు ధ్వంసం చేసే స్థాయికి వెళ్ళటం అని అంటే ఇది ఖచ్చితంగా మరి తీవ్రంగా పరిగణించాల్సినటువంటి అంశం. ఆ ఎమ్మెల్యే మీద ముఖ్యంగా అనర్హత వేటు కూడా వేయాల్సినటువంటి పరిస్థితి ఎన్నికల సంఘానికి, ముఖ్యంగా రాబోయే కాలంలో ఎన్నికల్లో పాల్గొనకుండా, లేకపోతే ఎన్నికల్లో ఈ విధంగా నీతిబాహ్యమైనటువంటి చర్యలకి, అక్రమాలకి పాల్పడినటువంటి వాళ్ళకి ఎన్నికల నిబంధనావళి, అదేవిధంగా రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ కింద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటే ఒక స్పష్టమైనటువంటి మెసేజ్ ప్రజలకు వెళ్తుంది. ఎందుకంటే అవినీతికి, అక్రమాలకు పాల్పడే వాళ్ళు ఏ స్థాయి వారైనప్పటికీ చట్టం దృష్టిలో ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం అందరూ సమానులే.
ఈ ఈవీఎం ధ్వంసం ఘటన అడ్డుకోబోయిన తెలుగుదేశం పార్టీ ఏజెంట్ నంబూరి శేషగిరిరావు మీద కూడా దాడి చేయడం జరిగింది.
చెప్పండి.
అయితే ఈ కేసు కూడా ఎమ్మెల్యే మీద నమోదు చేయడం జరుగుతుందంటారా?
అది యాక్చువల్గా కేసు నమోదు చేశారండి. కానీ three twenty three three twenty four అంటే ఓ చిన్న ఘర్షణ జరిగింది, లేకపోతే గాయాలు జరిగినాయి, కొద్దిపాటి గాయాలు జరిగినాయి. అంటే స్పష్టంగా అతనికి తగిలినటువంటి గాయాలు తల మీద జరిగింది, డెడ్లీ వెపన్ తోటి జరిగింది. ముఖ్యంగా వైటల్ పార్ట్ అంటారు మన లీగల్ పారామీటర్లో చూసుకున్నప్పుడు, తల మీద జరిగిన గాయానికి ఖచ్చితంగా త్రీ not seven వేయాలి ఐపీసీ ప్రొవిజన్ని. కానీ ఈ కేసులో three twenty three three twenty four provisions మాత్రమే ఉపయోగించి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎమ్మెల్యే, అదేవిధంగా ఎమ్మెల్యే బ్రదర్, వీళ్ళిద్దరు పిన్నెల్లి బ్రదర్స్ ఇద్దరి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మరి అడ్డుకోవడానికి ప్రయత్నించినటువంటిది, అతను లాఫుల్ డ్యూటీ చేస్తూ ఉంటే అతను కూడా ఎన్నికల విధుల్లో భాగంగా ఉన్నాడు. పొలిటికల్ పార్టీలకు చెందినటువంటి వాళ్ళు అయి ఉండొచ్చు, కానీ ఎన్నికల విధుల్లో ఉన్నప్పుడు అతనికి వచ్చేటువంటి హోదా కూడా ఖచ్చితంగా పబ్లిక్ సర్వెంట్గా పబ్లిక్ డ్యూటీని డిశ్చార్జ్ చేసే విధంగా వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాడి మీద కఠిన చర్యలు అనేటువంటి తీసుకోవాలి. ఎందుకంటే సబ్సిక్వెంట్గా బౌత్లో జరిగినటువంటి దానికి అతన్ని మనసులో పెట్టుకొని అతని మీద హత్యా ప్రయత్నం చేయడం జరిగింది.
నర్రా గారు, ఇప్పుడు ఈ హత్యా ప్రయత్నాన్ని కూడా కలుపుకుంటే అతని మీద మొత్తంగా ఎన్ని సెక్షన్ల కింద ఎంతకాలం పాటు శిక్ష పడే అవకాశం ఉందంటారు?
యాక్చువల్గా ఈవీఎంలు ధ్వంసం చేయటం ఇవన్నీ కూడా డిస్ట్రక్షన్ ఆఫ్ పబ్లిక్ ప్రాపర్టీసు, అదేవిధంగా ఈ ఎన్ ఎలక్టోరల్ మాల్ ప్రాక్టీసెస్ పాల్పడటం అనేటువంటిది ఐదేళ్ల వరకు జైలు శిక్ష విధించవచ్చు. కానీ three not seven attempt to murder సెక్షన్ల కింద మాత్రం ఖచ్చితంగా పదేళ్ల వరకు జైలు శిక్ష పడేటువంటి అవకాశం ఉంది. వీటితో పాటుగా కొన్ని కేసుల్లో ముఖ్యంగా ఈ ఐదు మండలాలు, మాచర్లకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో ఐదు మండలాల్లో అనేకమైనటువంటి చోట్ల ఇట్లాంటి హింస జరిగింది. వాటికి సంబంధించి ఎస్సీ ఎస్టీ కేసులు కూడా బుక్ అవ్వడం జరిగింది ఎమ్మెల్యే బ్రదర్ మీద, వాళ్ళ అనుయాయుల మీద, వైసీపీ కార్యకర్తల మీద. మొత్తంగా చూస్తే మనం లా అండ్ ఆర్డర్ని చేతుల్లోకి తీసుకొని ఏ విధంగానే అడ్డగోలు విధానాల ద్వారా గెలవాలని చెప్పేసేటువంటి తపన వాళ్ళలో స్పష్టంగా కనబడతా ఉంది. కాబట్టి ఎలక్షన్ సక్రమంగా జరగకుండా జరిగితే భయానక వాతావరణం కలగజేసి ఎక్కడైతే ప్రతిపక్షాలకు ఎక్కువ ఓట్లు వస్తాయనుకున్న చోట ఈ విధమైనటువంటి భయానక పరిస్థితుల్ని మాచర్లలో వాళ్ళు క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇది ఎలక్టోరల్ వైలెన్స్ కింద పరిగణలోకి తీసుకొని కఠినమైనటువంటి చర్యలు, ముఖ్యంగా కోర్టులో ప్రాసిక్యూట్ చేసేటప్పుడు, ఛార్జ్షీట్ ఫైల్ చేసేటప్పుడు, సాక్షులను విచారించేటప్పుడు ఏవైతే సెక్షన్స్ అప్లై అవుతాయో స్పష్టమైనటువంటి సెక్షన్స్ అధికారులు ఒత్తిడికి గురి కాకుండా నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన అవసరం అయితే ఉంది.
డివి గారు, ఆ వీడియో బయటకు రాకపోతే ఎన్నికల సంఘం కానివ్వండి, పోలీసులు కానీ, పోలీసుల సిబ్బంది కానీ అందరూ కూడా శుద్ధపోసలే. అంటే ఇంతకాలం పోలీసులు పల్నాడులో ఎంత ఏకపక్షంగా పనిచేశారో చెప్పేందుకు ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణ కాదంటారు.
పల్నాడులో పోలీస్ నేరగాళ్ళు చటపట్టాలు. ఎందుకంటే నేరగాళ్ల పుట్టినరోజులు పోలీస్ స్టేషన్లో జరపటం, సిఐ ఇన్స్పెక్టర్లే కేక్ కట్ చేసి వాళ్ళకి తినిపించడం, నిన్నగాక మొన్న మాచర్ల ఎమ్మెల్యే పుట్టినరోజు కూడా ఇన్స్పెక్టర్లు సబ్ ఇన్స్పెక్టర్లు అందరూ హాజరవ్వటం, ఏ విధంగా గత ఐదేళ్లలో పోలీస్ నేరగాళ్ళు చట్టపట్టాలు వేసుకుని తిరుగుతున్నారో పల్నాడులో అనేక దృష్టాంతాలు మనం చూసాం. ఎందుకంటే అక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంత భయోత్పాతం జరిగిందో మనం చూసాం. అక్కడ మొత్తం అన్ని ఏకగ్రీవాలు చేసిన పరిస్థితుల్లో పరిశీలనకు వెళ్ళినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రతినిధి బృందం Bonda Uma, Buddha Venkanna, high court lawyer Para Kishore ఆ వాహనంపై దాడి చేసి ధ్వంసం చేయటం, అడ్వకేట్ హైకోర్టు అడ్వకేట్ తల పగిలిన పరిస్థితి, వాళ్ళు బతుకు జీవుడా అంటూ పారిపోయే పరిస్థితి అన్నమాట. ఆ దాడికి పాల్పడినటువంటి వ్యక్తి ఆ నెక్స్ట్ సి కట్ చేస్తే మున్సిపల్ చైర్మన్ కావటం, ఏ విధమైనటువంటి పోలీస్ నేరం ఇవి రెండు కలిసి ప్రయాణిస్తున్నాయి అనే దానికి అవే ఉదాహరణలు అన్నమాట. ఒక పల్నాడు రాజకీయానికి నేరము, హింస రెండు అంచులుగా మారాయన్నమాట. ముప్పై ఐదేళ్లుగా అక్కడ హింసా విధ్వంసాలు జరుగుతూనే ఉన్నాయి. గత ఐదేళ్లలో మరీ పేట్రేగిపోయాయి. మనం చూసాం గుళ్ళపాడులో నడి రోడ్డు పైన చంద్రయ్య యాదవ్ మెడ ఎలా కోశారో, చంపేశారో.
డివి గారు, పిన్నెల్లి సోదరులు పొరుగు రాష్ట్రానికి పరారయ్యేందుకు కూడా పోలీసులే సహకరించారని అనుకోవచ్చా?
పోలీసు సహకారంతోనే ఇంత హింసా విధ్వంసం అక్కడ జరిగింది. ఐదేళ్ల హింసా విధ్వంసాల వెనుక పోలీస్ సహకారం పూర్తిగా ఉంది. అందుకే దాన్ని స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం అన్నది కూడా తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ఇవాళ పోలీస్ ఎక్కడ కదులుతున్నారు, వాళ్ళ కదలికల గురించి సమాచారం ఎప్పటికప్పుడు చేరవేసే వేగులు పోలీస్ స్టేషన్లలోనే ఉన్నారంటే ఇన్స్పెక్టర్లు, ఆ తర్వాత సబ్ ఇన్స్పెక్టర్లు, హోంగార్డు దగ్గర నుంచి సబ్ డివిజన్ ఆఫీసర్ దాకా అందరూ వాళ్ళ మనుషులే ఉన్నారంటే ఎంత పెద్ద ఎత్తున పోలీసు శాఖని వాళ్ళు వాడుకుని అక్కడ మాచర్ల నియోజకవర్గంలో ఒక మాఫియా సామ్రాజ్యాన్ని స్థాపించారో మన కళ్ళ ముందే కనపడుతోందన్నమాట. పోలీసుల సహకారం లేకుండా వాళ్ళు ఏ విధంగా ఎస్కేప్ అవుతారు? ఎందుకంటే వాళ్ళు హౌస్ అరెస్ట్లో ఉన్నారు. అందరినీ హౌస్ అరెస్ట్లో పెట్టామని చెప్పి సీఈఓ ముఖేష్ కుమార్ మీనా గారి దగ్గర నుంచి ఎస్పీలు, డీజీపీ ప్రకటించిన దీంట్లో ఏ విధంగా వాళ్ళు తప్పించుకోగలిగారు? సాగర్ దాకా వెళ్ళి గన్మెన్లను తిప్పి పంపించారంటే, వాళ్ళు వెళ్ళిపోయారంటే ఎవరి సహకారం లేకుండా ఇది సాధ్యమవుతుంది? పూర్తిగా పోలీస్ వ్యవస్థలో వాళ్ళ కోవర్టులు ఉన్నారు కాబట్టే ఇప్పటిదాకా తప్పించుకోగలిగారు. ఇప్పుడు అరెస్ట్ అయినా కూడా ఆ సమాచారం కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకి చేరవేస్తున్నారంటే కారణం అదే అన్నమాట.
నరా శ్రీనివాస్ గారు, మాచర్ల నియోజకవర్గంలో మొత్తం ఏడు చోట్ల ఈవీఎంల ధ్వంసం జరిగింది. అయితే ఒక ఈవీఎం ధ్వంసం ఘటనకు సంబంధించి మాత్రమే వీడియో బయటకు వచ్చింది. అయితే మిగతా ఆరు చేసింది ఎవరు? అంటే బాధ్యుల మీద ఇంతవరకు ఎలాంటి చర్యలు లేవు. ప్రజాస్వామ్యం ఇంతగా అపహాస్యం పాలైన ఇలాంటి సంఘటనల్లో డీజీపీ కానివ్వండి, సీఎస్ కానివ్వండి, ఎన్నికల సంఘం, వీరందరి ఎవరి పాత్ర ఎంతెంత ఉంది?
ఎలక్షన్ జరిగేటువంటి ప్రాసెస్లో ఈవీఎంలు లేకపోతే ముఖ్యంగా పోలింగ్ కేంద్రాలకు సంబంధించినటువంటి అంశాల్లో అక్కడ కూల్ వాతావరణం, సరైనటువంటి వాతావరణం ఉంటే ప్రజలు నిర్భీతిగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు. అలా లేని పక్షంలో ఈవీఎంలు లేకపోతే పోలింగ్ కేంద్రాలని ఆక్రమించుకోవటం, రిగ్గింగులకు పాల్పడటం, ఈవీఎంలు కంట్రోల్లోకి తీసుకోవటం, ధ్వంసం చేయటం ముఖ్యంగా ఏడు ప్రాంతాల్లో జరిగింది. ఇది రిపోర్టెడ్. కానీ ఇంకో కొన్ని ప్రాంతాల్లో వెబ్కాస్టింగ్ జరుగుతున్నా ఎంత టెక్నాలజీ ఉన్నప్పటికీ రిగ్గింగులు జరిగినటువంటి గ్రామాలు కూడా కొన్ని ఉన్నాయి. పబ్లిక్ దృష్టికి రాకుండా అక్కడ అధికారులు బెదిరించి చేసినటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఇట్లాంటి సందర్భంలో ముఖ్యంగా ఈ ఈవీఎంలు కాపాడుకోవటం, రెండోది స్వేచ్ఛాయుత ఎన్నికలు జరగటానికి ప్రజలకు ఒక ఇండికేషన్ ఇవ్వాలి అని అంటే అది మరి చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి ఎన్నికల కమిషన్ ఇవన్నీ మానిటర్ చేస్తూ ఉంది. జిల్లా స్థాయిలో కలెక్టర్లు మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. వెబ్కాస్టింగ్ ద్వారా వచ్చేటువంటి అన్నీ కూడా వాళ్ళు మానిటరింగ్ చేసుకొని పెద్ద టీవీ స్క్రీన్లు ఉపయోగించి, తెరలు ఉపయోగించి రెగ్యులర్గా వాటిని వాచ్ చేస్తూ ఉన్నారు. మరి ఇంత జరుగుతూ ఉన్నప్పటికీ పదిహేనవ తేదీ దీన్ని రిపోర్ట్ చేయటం, అది కూడా అన్నోన్ పర్సన్స్ అని చెప్పటం అని అంటే మరి ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయటమే. ముఖ్యంగా ఎస్పీ లాంటి అధికారి కూడా అచేతనంగా ఉండిపోవటం అంటే ఇంత జరుగుతూ ఉన్నాయి, ఇన్ని చోట్ల సీక్వెన్స్ ఆఫ్ ఇన్సిడెన్సెస్ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఉదయం పోలింగ్ స్టార్ట్ అయినప్పుడే ఒక మహిళ మీద దాడి చేసేసి ఆమె తలకాయ పగలగొట్టారు. అవి మనకి టీవీల్లో అనేకమైనటువంటి చోట్ల అది స్పష్టంగా కనపడతా ఉంటాయి. గొడ్డలతోటి ఆమె నుదుటి మీద గాయపరచడం జరిగింది. మరి ఇలాంటి సంఘటనలు ఉదయం నుంచి జరుగుతూ ఉన్నప్పుడు ముఖ్యంగా మాచర్ల కేంద్రంలో, మాచర్ల నియోజకవర్గంలో మరి పోలీస్ అధికారులు కానీ, కలెక్టర్లు కానీ, ఎన్నికల అధికారులు, ముఖ్యంగా ఎన్నికలకు పరిశీలకులు కూడా ఉంటారు. మరి వీళ్ళందరూ ఇంత యంత్రాంగం ఉన్నారు, పారామిలిటరీ ఫోర్స్ వచ్చింది, సెన్సిటివ్ గ్రామాలు ముందుగానే ఐడెంటిఫై చేశారు. అయినప్పటికీ హింసలు ఆపకలేకపోయారు అని అంటే ఖచ్చితంగా అది అధికారుల యొక్క నిర్లక్ష్యం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఎవరైతే బాధ్యత వహిస్తున్నారో చీఫ్ సెక్రటరీ, ఎన్నికల అధికారులు దీన్ని బాధ్యత తీసుకోవాలి. అవసరమైతే ఇట్లాగా సచేతనంగా వ్యవహరించినటువంటి అధికారులు ఏ స్థాయి అధికారులైనా వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం, ఈ ఈవీఎంలు ధ్వంసం చేసినటువంటి మిగతా అన్ని సందర్భాల్లో కూడా సరైనటువంటి విచారణ జరిపి వారి మీద, వారు ఏ పార్టీ పార్టీలతో నిమిత్తం ఖచ్చితంగా వారి మీద కఠిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఈరోజు స్పష్టంగా కనపడతా ఉంది.
ఓకే సార్. డివి శ్రీనివాస్ గారు, మీకు పల్నాడు గురించి బాగా అవగాహన ఉంది కదా సార్. అక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ycp రౌడీ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసింది, ఎటువంటి అరాచకాలకు పాల్పడుతూ ఉంటారు?
కన్ను బడితే కబ్జానే, అది భూమైనా ఇళ్ల స్థలాలైనా. కప్పం గడితేనే వ్యాపారం అక్కడ, కప్పం కడితేనే అక్కడ ఏ పనైనా. స్వేచ్ఛ లేదు, స్వాతంత్రం లేదు. టోటల్గా అక్కడ మాచర్ల, వెల్దుర్తి, రెంటచింతల, నాగార్జున సాగర్, ఒక రకంగా పల్నాడు అంతా కూడా బానిసత్వంలో ఏ విధంగా అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారో మీడియాలో అనేక కథనాలు మనం చూసాం. గతంలో ఈనాడు, ఈటీవీ పల్నాడులో జరుగుతున్నట్టు అరాచకాలపైన ఒక పెద్ద సీరియల్ కొట్టింది. ఇవాళ తిరుగుబాటు ప్రజల్లో వచ్చింది, పౌర సమాజం ప్రశ్నిస్తోంది. పోలింగ్ బూత్లో ఇవాళ ఏజెంట్గా కూర్చుంటానికి వెళ్ళినటువంటి మంజులా రెడ్డి పైన దాడి, తల పగిలి గొడ్డలి వేటుకి రక్తమోడుతున్నా తను ఏజెంట్గా కూర్చుంటానని భీష్మించిందంటే అది పౌర సమాజంలో వచ్చినటువంటి స్పందన. ఒక ఎమ్మెల్యే గూబ పగలగొట్టినటువంటి చైతన్యం ఓటరి చైతన్యం. ఇలా పౌర సమాజంలో వచ్చిన మార్పే ఇవాళ ఈ మాత్రమైన పోలింగ్కి దోహదపడిందన్నమాట.
నరా శ్రీనివాస్ గారు, పల్నాడులో గత ఐదేళ్లుగా ysrcp గొడుగు కింద పిన్నెల్లి సోదరులు చేసిన అక్రమాలేంటి? మీరు బాధితుల తరపున న్యాయ పోరాటం చేశారు కదా సార్, ఆ అనుభవాలేంటి?
చంద్రయ్య అనేటువంటి వ్యక్తి మాచర్ల నియోజకవర్గంలోని గొల్లపాడు గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. ఆ గ్రామంలో ఆయన చేసేటువంటి పొలిటికల్ యాక్టివిటీని సహించలేక ఆయన ఉంటే ఆ గ్రామంలో తెలుగుదేశం లేకపోతే ప్రతిపక్షాలు బాగా ఓట్లు సంపాదించడానికి కానీ దానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆయన నడి రోడ్డు మీదనే అందరూ చూస్తుండగా పట్టపగలే ఆయన మీద దాడులతోటి, మారణాయుధాలతోటి చంపినటువంటి సందర్భం చూసాం. అదేవిధంగా ఇంకా మూడు సంఘటనలు ఎలాంటి సంఘటనలే పల్నాడులో జరిగినాయి. కేవలం పొలిటికల్ అపోజిషన్ కారణంగానే వాళ్ళని నడి రోడ్డు మీద చంపేసేసి మేము ఎవరైనా మాకు ఎదురు నిలబడేటట్లయితే పల్నాడులో వాళ్ళ సంగతి ఇంతే చూస్తామని చెప్పేసి మనకి ఎట్లయితే మాచర్ల నియోజకవర్గం అని తెలుగు సినిమా అయితే రిలీజ్ అయిందో వాటిలో అనేకమైనటువంటి యథార్థ ఘటనలు ఇక్కడ ప్రలా ప్రత్యక్షంగా కనపడతా ఉన్నాయి. ఇంకా అనేకమైనటువంటి కేసులు, ముఖ్యంగా కారంపూడి, దుర్గి, వెల్దుర్తి మండలాల్లో దగ్గర దగ్గరగా ఒక్కొక్క మండలంలో మూడు నాలుగు గ్రామాల నుంచి ప్రజల్ని ప్రతిపక్ష పార్టీలకు చెందినటువంటి వాళ్ళని గ్రామ బహిష్కరణ చేశారు. అంటే వాళ్ళు కనుక ఆ గ్రామానికి వస్తే వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టడం జరిగింది. అలాగనే గ్రామాలకు రావాలని ప్రయత్నం జరిగినటువంటి వాళ్ళ మీద హత్యా ప్రయత్నం చేసి వాళ్ళ మీదనే తిరుగు కేసులు పెట్టడానికి అనేకమైనటువంటి కేసులు పెట్టారు. వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినా, వాళ్ళ బంధువుల ఇంట్లో శుభకార్యం జరిగినా, లేదా వాళ్ళు వ్యవసాయ పనులు చేసుకోవడానికైనా చేసుకోలేని పరిస్థితి ముఖ్యంగా మూడు మండలాల్లో కారంపూడి, దుర్గి, వెల్దుర్తి. చివరికి ఏ స్థాయికి వెళ్ళిందంటే హైకోర్టులో మేము వాళ్ళ తరపున రిట్ పిటిషన్స్ ఫైల్ చేసి గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి ఎస్పీలకి, కలెక్టర్లకి ఒక ఉత్తర్వు తీసుకొని వాళ్ళని వాళ్ళ గ్రామాల్లో స్వేచ్ఛగా తిరగనివ్వటానికి, గ్రామాల్లోకి వెళ్ళిపోవటానికి మీరు సరైనటువంటి పోలీస్ ప్రొటెక్షన్ వాళ్ళకి కల్పించాలని చెప్పేసి అనేకమైనటువంటి కేసుల్లో మేము తీసుకున్న తర్వాత వెళ్ళటం జరిగింది. ఇంకా అదే కాదు, అనేకమైనటువంటి సందర్భాల్లో ఈ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు ముఖ్యంగా దాచేపల్లి, పిడుగురాళ్ళ లాంటి నగర పంచాయతీ ఎన్నికల్లో నామినేషన్లు వేయకుండా అభ్యర్థులను ఎన్నుకు అడ్డుకునే ప్రయత్నం జరిగినప్పుడు పోలీసు అధికారుల్ని రిక్రూట్ చేయించేసి గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ద్వారా వాళ్ళు కనీసం నామినేషన్లు వేసుకొని ఎలక్షన్ ప్రాసెస్లో పాల్గొనేటట్టుగా వ్యక్తిగతంగా వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వడం జరిగింది. అంటే ఎక్కడైనా ఎదురు తిరిగితే, ముఖ్యంగా చంద్రయ్య లాంటి కేసుల్లో కూడా ఎదురు తిరిగినటువంటి వాళ్ళ మీద హత్యలు చేయటం, లేకపోతే దాడులు చేయటం, అటెంప్ట్ మర్డర్ పాల్పడటం, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయటం, రాజకీయంగా మాకు ఎదురు లేదు, ఖచ్చితంగా రాజకీయంగా ఎదురు పార్టీ ఎవరు ఉండటానికి వీలు లేదు అనేటువంటి విధంగా అక్కడ హత్యా ప్రయత్నాలు జరిగినాయి, హత్యలు జరిగినాయి. అనేకమైనటువంటి గ్రామాల్లో పాపం వాళ్ళు కనీసమైనటువంటి ఏర్పాట్లు చేసుకోవడానికి కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులను సందర్శించడానికి కానీ లేకుండా వాళ్లే పునః బాధితుల్లాగా ఎక్కడో కాంతిసీకుల్లాగా గుంటూరు లాంటి చోట, నరసరావుపేట లాంటి చోట వచ్చి వందల కుటుంబాలు తలదాచుకున్నటువంటి పరిస్థితి నాలుగైదు సంవత్సరాల్లో అనేకమైనటువంటి కోకొల్లల ఉదాహరణలు మనం చూస్తూ ఉన్నాం. కోర్టులో కూడా ఈ కేసులు ఫైల్ అయినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ గ్రామాల్లో వాళ్ళ ఓట్లు వేయడానికి కానీ, ఉండటానికి కానీ, జీవనానికి ఉపయోగపడేటువంటి అంశాల్లో వ్యవసాయ పనులు చేసుకోవడానికి కానీ ఆపేసి అక్కడ ఒక రాజ్యం, ఒక రౌడీ రాజ్యం లాగా ఏర్పాటు చేసుకొని పాలన సాగించినటువంటి పరిస్థితి ఈ నాలుగైదేళ్లలో చాలా ఘోరమైనటువంటి పరిస్థితిని చూసాం.
Okay sir.
ముఖ్యంగా పోలీసు అధికారులు ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే ఎస్పీ లాంటి అధికారులే రాడ్లు, కత్తులు, మారణాయుధాలతో వస్తూ ఉంటే సచేతనంగా ఉంటాం. అంటే వాళ్ళకి పవర్స్ ఉన్నాయి అనేటువంటిది కూడా వాళ్ళు బతిమలాడుకొని, లేకపోతే మీరు అలా చేయొద్దని బతిలాడుకుంటారంటే మరి మనం వ్యవస్థ ద్వారా వాళ్ళకి ఇచ్చినటువంటి అధికారులు ఏమైపోయినట్టు? వాళ్ళకి చాలా అధికారాలు ఉన్నాయి, అనేకటువంటి చర్యలు తీసుకోవచ్చు, లాఠీ చార్జ్ చేయొచ్చు, ఫైరింగ్ చేయొచ్చు, లేకపోతే గాలిలో కాల్పులు చేయొచ్చు, అనేకమైనటువంటి ప్రివెంటివ్ చర్యలు తీసుకోగలిగినటువంటి అవకాశం ఉన్న ఎస్పీ లాంటి అధికారులు కూడా అక్కడికి వెళ్ళి కనీసం సచేతనంగా ఉండటం అని అంటే మరి ఇది దేనికి ఇండికేషన్? ప్రజాస్వామ్యంలో ఇది చాలా నెగిటివ్ ఇండికేషన్ ఇస్తూ ఉంటుంది.
డివి గారు, మాచర్ల రాజధానిగా పల్నాడులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సామ్రాజ్యం, అలాగే పుంగనూరు రాజధానిగా చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి ఇష్టారాజ్యం. ఇలా YCP నాయకులు ఎలాంటి నేర సామ్రాజ్యాలు నిర్మించారు? వాటిని కూలదోయాలంటే కొత్త ప్రభుత్వం ఎలా వ్యవహరించాలంటారు?
నేరగాళ్లను ఉక్కుపాదంతో అణిచేయాల్సినటువంటి పోలీసులు నేరస్తులతో కుమ్మక్కు కావడమే పల్నాడు ట్రాజడీ అన్నమాట. గతంలో మనం చూసాం, ఫ్యాక్షనిస్టులు అక్కడ సంఘ బహిష్కారం చేశారు పోలీసులను అన్నమాట. వెల్దుర్తి పోలీస్ స్టేషన్ని అక్కడ ఉంచలేక తీసుకొచ్చి మాచర్లలో పెట్టుకునే పరిస్థితి. అప్పుడు ఈనాడులో రాసినటువంటి కథనాల వల్ల అప్పటి జిల్లా ఎస్పీ వరుణ్ సింధ్ కుల్ కౌముది స్పందించి దాన్ని వెంటనే తీసుకొచ్చి మళ్ళీ వెల్దుర్తిలోనే ఆ పోలీస్ స్టేషన్ పెట్టిన దాఖలాలు ఉన్నాయన్నమాట. ఏ విధంగా అక్కడ ఈ అరాచక శక్తులు స్వైర విహారం చేశాయన్న దానికి అదే ఉదాహరణ. ఇప్పుడు మీరు అన్నట్టుగా మాచర్లలో పిన్నెల్లి సామ్రాజ్యం, పుంగనూరులో పెద్దిరెడ్డి రామ రామచంద్రారెడ్డి సామ్రాజ్యం, అట్లాగే తాడిపత్రిలో కేతిరెడ్డి పెద్దారెడ్డి సామ్రాజ్యం, ఇట్లా ఎవరికి వాళ్ళు, కాకినాడలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సామ్రాజ్యం. ఈ మాఫియా మూకలను ఇలా పెంచి పోషించటం వల్లే మాఫియా రాజులాగా రాష్ట్రం మారింది. దానిపైనే ప్రధాని నరేంద్ర మోడీ కూడా మొన్న ఎన్నికల ప్రచార సభల్లో ధ్వజమెత్తారు. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇక్కడ రాష్ట్రం మాఫియా రాజుగా మారింది అంటూ ఆయన స్పష్టంగా పుంగనూరు ఉదంతాన్ని కోట్ చేశారు. అక్కడ ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో అక్కడ జరుగుతున్నటువంటి అరాచకాలపై ధ్వజమెత్తారు. మనం చూసాం, ఒక పల్నాడులో పిన్నెల్లి ఉదంతాలే కాదు, ఈ ఈ అరాచకాలే కాదు, అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్కడ రాళ్లతో యుద్ధం జరిగింది అంగళ్ళులో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు పైన. సదుం మండలంలో అక్కడ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి రామచంద్ర యాదవ్ పైన దాడి, వాహనాలు తగలబెట్టడం, అది కూడా పోలీస్ స్టేషన్ ముందే. ఫలితం అక్కడ డిఎస్పి, ఎస్పీ, ఇక్కడ డిఎస్పి, ఎస్పి, ఈ రేంజ్ ఐజీలు ఇంతమంది బదిలీ అయినా కూడా క్షేత్రస్థాయిలో పోలీసుల్లో మార్పు రాకపోవటం దురదృష్టకర పరిణామం. ఇది మారాల.
నర్రా గారు,
ఎక్కడైతే అధికారులు అక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రజాప్రతినిధులతో మమేకమయ్యి వాళ్ళు చెప్పినటువంటి దానికి అనుగుణంగా తా అంటే తందాన అంటారు, అక్కడ ఎలాంటి విచ్చల విడితనాన్ని అనేటిది మనం కళ్ళ ముందు ప్రత్యేకంగా చూస్తూ ఉన్నాం. అందుకని రాబోయే కాలంలో ఎన్నికయ్యే ప్రభుత్వాలు ప్రజల విశ్వసనీయత చేకూరాలి అంటే, వాళ్ళ విశ్వాసం పొందాలి అంటే ఖచ్చితంగా ఇట్లాంటి సంఘటనలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఎర్రింగ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద సరైనటువంటి చర్యలు డిపార్ట్మెంటల్ వైజ్గా తీసుకోవాలి. రెండోది, ఎక్కడైతే అధికార యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, కలెక్టర్లు ఇలాంటి వాళ్ళు లేదా గ్రామ కింది స్థాయిలో ఉన్నటువంటి అధికారులు, పాలనాధికారులు ఎవరైతే ఎగ్జిక్యూటివ్ అధికారులు బాధ్యత వహిస్తున్నారో వాళ్ళు తమ విధుల్ని అతిక్రమించి తమ విద్యుక్త ధర్మాన్ని, తమ ప్రభుత్వ ఉద్యోగ ధర్మాన్ని అతిక్రమించినటువంటి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే ప్రజల్లో ఒక విశ్వాసం ఉంటుంది.
ఓకే సార్, ధన్యవాదాలు సార్. నర్రా శ్రీనివాస్ గారు, డివి శ్రీనివాస్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.